అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం నందు మండల వ్యాప్తంగా సచివాలయంలో నూతనంగా పదవులను స్వీకరించిన సిబ్బందికి మరియు స్థిరంగా ఉన్న సిబ్బందికి క్రమశిక్షణపైన మరియు ప్రజలు రైతులతో ఎలా సమన్వయ పాటించాలి అనే అంశాలపైన అవగాహన కల్పిస్తూ తోటి సిబ్బందితో సహాయ సహకారాలు అందించుకొని బుక్కరాయ సముద్రం మండలం యొక్క అభ్యున్నతకు రాష్ట్రంలో మన మండలానికి ఓ మంచి గుర్తింపు వచ్చేలా కృషి చేయాలని మండల ఎంపీపీ దాసరి సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Salman, tahsildar Sridhar Murthy, deputy MPDO Sadashiva, panchayat engineer Maddileti పాల్గొని సచివాలయ సిబ్బందికి తమ వంతుగా సలహాలు సూచనలు అందించారు.
గ్రామాల్లో ఎవరైతే సర్వీసెస్ కొరకు వస్తారో వాళ్ళతో ఓపికగా కూర్చోబెట్టి మాట్లాడండి. తల్లికి వందనం రాలేదు, దానికి సంబంధించి ఏం గైడ్లైన్స్ ఉన్నాయి ముందుగానే బోర్డులో సచివాలయం ముందు పెట్టండి. ప్రజలకు తెలిసిన స్థానిక నాయకులందరికీ కూడా తెలియజేయండి, గ్రామ పెద్దలకు తెలియజేయండి, విషయ పరిజ్ఞానం కలిగిన వారికి అందరికీ కూడా చెప్పండి. ఈ విధమైన ప్రణాళిక, ఈ పథకాలు ఉన్నాయి, వీటి యొక్క అర్హతలు ఇవి, అనర్హతలు ఇవి అని తెలియజేయండి. ఓపిక సమాధానం చెప్పండి. సచివాలయానికి పోతే డిజిటల్ అసిస్టెంట్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఆమె సరిగ్గా సమాధానం చెప్పడం లేదు, వెల్ఫేర్ సరిగ్గా చెప్పడం లేదు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ సరిగ్గా చెప్పడం లేదు, మహిళా పోలీస్ అసలు సరిగ్గా చెప్పడం లేదు. ఈ విధంగా ఏ క్యాడర్ సంబంధించిన నెగిటివ్నెస్ కూడా మనకు రాకూడదు. ఆ విధంగా మనము ప్రభుత్వం అయితే మీ జాబ్ చార్ట్లో అదే విధమైన నిర్దేశాలు ఇచ్చినారు, వాటిని మనం పాటించండి దయచేసి. ఒకవేళ వాళ్ళు ఉద్దేశంగా సరిపోని వ్యక్తులు ఎవరైనా మీ పైన అభాండాలు వేసినా నెగిటివ్నెస్ చెప్పినా కూడా మేమేం డైరెక్ట్ మీ పైన యాక్షన్ ఏం తీసుకోము, విచారణ చేస్తాం. మీ విధులకు ఎవరైనా ఆటంకం కలిగజేసినా మేము పోలీస్ సహాయం ద్వారా మీకు రక్షణ కలుగజేస్తాం. ఈ విధంగా అన్ని రకాలుగా మీకు సపోర్ట్ చేస్తూ మీ యొక్క విధులను సక్రమంగా నిర్వర్తించేదానికి మేము చర్యలు తీసుకుంటాం. సో దయచేసి అందరు కూడా అర్థం చేసుకోండి. ఎవరు కూడా మీ యొక్క విధులను డివియేట్ కాకుండా నిర్దేశమైన సమయాలకు సచివాలయాలకు వెళ్ళండి. వెళ్ళినప్పుడు అక్కడ ఏదైతే ప్రభుత్వం వారు జిల్లా యంత్రాంగం ఆ రోజు టాస్క్ మీకు ఇచ్చినారో వాటిని సాయంత్రం లోపల నెరవేర్చండి. మిగిలిన మరలా మరుసటి రోజు ఆ టాస్క్ అయిపోయే వరకు ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. ఆ విధంగా పనిచేసినట్లయితే మీకు కూడా బ్యాడ్ నేమ్ రాదు, సచివాలయానికి కూడా మంచి పేరు వస్తుంది, మండలానికి మంచి పేరు వస్తుంది, మండల స్థాయి అధికారులందరికీ కూడా మంచి పేరు వస్తుంది. మీరు చేయకపోతే మేము జిల్లా స్థాయిలో ఆన్సర్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
సో దయచేసి అర్థం చేసుకొని మీరందరూ కూడా సక్రమమైన రీతిలో మీ జాబ్ చార్ట్ ప్రకారంగా తూచా తప్పకుండా విధులను నిర్వర్తించి గ్రామ స్థాయిలో ఎవరైతే గ్రీవెన్సెస్ కొరకు వస్తారో వాళ్ళకు స్కీమ్ యొక్క అర్హతలు అనర్హతలను తెలియజేసి ఓపికగా సహనంతో వారికి తెలియజేయండి. ఎవరికి కూడా పక్షపాతం చూపొద్దండి. మన యొక్క డ్యూటీని మనం సక్రమంగా నిర్వర్తిద్దాం.
మనం ఏ పని చేసినా కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు మాత్రమే మనము పనిచేస్తున్నాము, వేరే రకంగా ఏం కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకొని మనకు డైలీ వచ్చేటువంటి ఏవైతే టాస్క్ ఉన్నాయో అవన్నింటినీ కనీసం ఈరోజు కాకుండా టుమారో అయినా కూడా మనం కంప్లీట్ చేసుకొని, మన ముందే మన మండలము ఆల్ఫాబెట్ ఆర్డర్లో సెకండ్ ప్లేస్లో వస్తుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఫస్ట్ ప్లేస్ రాకపోయినా పర్లేదు, కానీ అట్లనే మరీ దిగువ స్థాయిలో లేకుండా మీడియంలో ఉన్నా పర్లేదు. ఆ విధంగా మనము మన యొక్క టాస్క్ని ఇన్ టైంలో కంప్లీట్ చేసుకొని, ఇంకోటి సచివాలయాల్లో కొంతమంది నేను ఎక్కువ మీరు తక్కువ అన్నట్టుగా ఉన్నారు. అట్లా కాకుండా అందరూ కూడా ఒకటే, మనం చేస్తున్నది సమిష్టిగా చేసుకోవాలి. ఏ పని చేసినా కూడా సమిష్టిగా చేసుకొని మన యొక్క ప్రోగ్రెస్ని మనము పాజిటివ్గా తీసుకొస్తే బాగుంటుంది. దయచేసి ఇవన్నీ అర్థం చేసుకోండి. ముఖ్యంగా మాకు గ్రామ పంచాయతీకి సంబంధించి daily vector control hygiene app వస్తుంది. దీనికి పంచాయతీ సెక్రటరీ ఒకటి కాదు బాధ్యత, ఏఎన్ఎంస్ కూడా ఉంటారు, అంతే కదమ్మా?
అవును సార్.
ఏఎన్ఎంస్ క్లియర్ చేయాలి. మీరు కొంతమంది ఎక్కడ పడితే అక్కడ ఖచ్చితంగా మీరు ఏ లొకేషన్ అయితే ఉన్నారో ఆ లొకేషన్లోనే మీరు ఫోటో తీయండి. ఏదైనా కానీ మీరు ఏదో జర్నీలో ఉన్నప్పుడు ఎక్కడో ఫోటో తీసి అది క్లియర్ చేయాలంటే సెక్రటరీకి చాలా కష్టమైపోతుంది. దయచేసి ఆ విధంగా లేకుండా మన ప్రాంతంలో మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడనే మీరు ఏమైనా ఉంటే కనుక ఫోటో తీస్తే మీరు క్లియర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా కాకుండా ఎక్కడ పడితే ఇక్కడ కొట్టేసి దయచేసి అటువంటి చేయొద్దండి.
మధ్య ఉండకూడదు. సచివాలయాల్లో కానీ ఈవెన్ మన స్టాఫ్లో కానీ ఎవరికైనా కానీ నేను చెప్పేది ఒకటే, ఎవరి చదువులు వాళ్ళవే. బట్ ఇక్కడ చేస్తాంటే ఉద్యోగం మనకు ముఖ్యం. ఎంబీబీఎస్ చదివి ఉండొచ్చు, ఇంకోటి చదివి ఉండొచ్చు, మీరు ఇంజనీరింగ్లో చదివి ఉండొచ్చు, కానీ ఇక్కడ చేసేటప్పుడు ఏ క్యాడర్లో మనం చేస్తున్నాము, ఎవరికి విలువ ఇవ్వాలా, హయ్యర్ ఆఫీసర్కి ఎలాంటి గౌరవం ఇవ్వాలా. మీకు నుంచి గౌరవం మేము ఆశించకపోవచ్చు, కానీ ఇస్తే మీరు వస్తే ఏం చేస్తారు, ఒక విష్ చేస్తారు అంతే కదా, మళ్ళీ మీ పని మీరు చేసుకుంటారు. కానీ ఆ విష్ చేస్తే ఆ ఆఫీసర్ దృష్టిలో మీకు ఎలాంటి అభిప్రాయం ఆఫీసర్కు మీ మీద పడుతుంది. అదే మీరు చేయకుండా నిర్లక్ష్యంగా చూసి చూడనట్లు, లేకపోతే నన్ను మాట్లాడించినట్లు నేను మాట్లాడదాంలే, లేకపోతే నాకేంలే అని మీరు అనుకుంటే మీ మీద అభిప్రాయం ఆఫీసర్లకు ఎలాంటి ఇది పడుతుందో మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి సిచ్యుయేషనే మీకు ప్రాక్టికల్గా మీకే ఎదురైతే మీరే రేపొద్దున ఆఫీసర్లు అవుతారు. మీ సబార్డినేట్స్ మీకు అలాంటి ట్రీట్మెంట్ ఇస్తే మీరు ఎలా ఫీల్ అవుతారో కూడా మీరు ఊహించుకోండి. అప్పుడు మీరు ఆ తప్పు చేయరు. దయచేసి ఎవరైనా సరే క్యాడర్ని బట్టి మనం గౌరవం ఇవ్వాలా, నా పై అధికారికి నేను గౌరవం ఇవ్వాలా, నా కింద వాళ్ళకి కూడా నేను గౌరవం ఇవ్వాల్సిందే, లేదని లేదు. బట్ నా కింద వాళ్ళని అన్నంత మాత్రాన మనమేమి విఆర్ఓనో సర్వేర్ అంటే వాళ్ళేం పనికి వాళ్ళ ఏం కాదు కదా. సో వాళ్ళని కూడా మనం కలుపుకొని పోతే కలిసి వస్తారు, లేకపోతే ఎవరెవరిది వాళ్ళది, ఎవరెవరు నీవు ఇంత అంటే నేను ఇంత అనేవాడు ఖచ్చితంగా ఉంటాడు. బట్ ఇవన్నీ అనుకునే ముందర మనం స్థాయి ఏది, మనం ఎవరికి సబార్డినేట్స్, మరి వాళ్ళకి మనం చూసుకోవాలా వద్దా అనేది మీరు మినిమం కర్టసీ. అది ఆ సంస్కారం అనేది చెప్పాలంటే సంస్కారం అది. ఆ సంస్కారం మీరు లేకపోతే మాత్రము మీరు పైకి కూడా రాలేరు. దయచేసి ఆ సంస్కారం అలవర్చుకోండి. ఎవరికైనా ఈగోలు మాత్రం ఉంటే పక్కన పెట్టేసి చేయండి. మీకు ఇంకా మంచి ఉద్యోగాలు వస్తే వెళ్ళండి, మేమేం వద్దాం, బాగా చదువుకోండి. ఇంకా మీరు ఈ ఉద్యోగంలో సాటిస్ఫై కాకపోతే బాగా రాసుకోండి, చదువుకోండి, మంచిగా వెళ్ళండి.
ఏ విధంగా ఉంటుంది, మన ఉద్యోగం కమిట్మెంట్గా చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది సార్ తెలియజేశారు. ధన్యవాదాలు సార్. ఇప్పుడు మన మండల ఇంజనీర్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నాకు తెలిసినంత వరకు దాదాపు ఆల్ డిపార్ట్మెంట్లో చేసి వచ్చాను నేను. దాదాపుగా ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్, క్వాలిటీ కంట్రోల్, దాదాపు సర్వీస్ అంతా అక్కడే ఉండింది. మిగతా సర్వీస్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు పోలీసు శాఖతో కానీ, రెవెన్యూ కానీ, మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్తో కన్వర్జెన్సీగా కలిసిమెలిసి ఉంటేనే ఒక మనం అనుకున్నటువంటి గోల్లు చేరగలమనేది నాకు తెలిసిన సత్యం. అలాంటిది ఇక్కడ ఈ మండలంలోకి వచ్చిన తర్వాత నిజంగానే అది మీకైతే తెలిసిన వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళకి, నాకు తెలిసినంత శాంత స్వరూపం మన ఎంపీడీఓ గారు. జనరల్గా వాళ్ళకుండే ప్రెజర్స్కి, వాళ్ళకుండే టెన్షన్స్కి విపరీతమైనటువంటి ప్రెజర్ ఉంటుంది. ఆ ప్రెజర్ని తట్టుకొని మనకు గైడెన్స్ ఇచ్చి మనం కన్వర్జెన్స్కి వెళ్ళిపోవాలని ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు మేమైతే నా సర్వీస్కి అయితే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ క్యాడర్ మామూలుగా దీంట్లో ఆర్డబ్ల్యూఎస్ కానీ మిగతా డిపార్ట్మెంట్తో పోలిస్తే మాకేమంటే పిఆర్ అయినందువల్ల మాకు ఇట్లే నలిగి నలిగి 30 years ఒకటే పోస్టులు ఉన్నాం. అవార్డ్స్ రివార్డ్స్ ఉన్నప్పుడు కూడా స్టేట్ లెవెల్లో ఉన్నప్పుడు కూడా ప్రమోషన్స్ నిలిచిపోయాయి. సరే, ఇది పక్క పెట్టేస్తే కన్వర్జెన్స్ అనేది మన అన్ని శాఖల వారు, నేను సెక్రటరీని, నువ్వు ఇంజనీరింగ్ అసిస్టెంట్, నేను మండల ఇంజనీర్ అనేటువంటి తారతమ్యాలు లేకుండా ఐకమత్యంగా కలిసి ఉండి ఏదో ఒక డిపార్ట్మెంట్లో సమస్య వచ్చిందంటే ఆ సమస్యను మనం ఏ విధంగా అధిగమించాలి, మనం ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే కోఆర్డినేట్ చేసుకుంటే ఎట్లా దాన్ని అధిగమించవచ్చు అనేది ఐకమత్యం ఉంటే అది చాలా చిన్నగా అయిపోతుంది. పెద్ద ప్రాబ్లం కూడా చిన్నగా అయిపోతుంది.
ఎప్పుడైతే వాళ్ళ ఆ డిపార్ట్మెంట్ మన ఈ డిపార్ట్మెంట్ మనం గొప్ప అని ఇట్లా ఏ విధంగా అయితే తేడా వస్తుందో అక్కడ సమస్యలు సాల్వ్ కావు. ఓ పక్క మంట పెడుతుంటారు, ఓ పక్క పోగ పెడుతూ ఉంటారు. సో ఇలాంటి ఉండకూడదు అనుకుంటే ఐకమత్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ మీలో ఉన్నటువంటి డెడికేషన్, సిన్సియారిటీ, హార్డ్ వర్క్ అన్నింటినీ బయటికి తీయాలి. మనం తీసిన తర్వాతనే అంకిత భావం అనేది మనలో వస్తుంది. అంకిత భావం ఎప్పుడైతే మనలో వస్తుందో ఆ డ్యూటీ కాదు ఏదైనా సరే చాలా చిన్నగా అయిపోతుంది. మనం దానికి డెడికేషన్ అయి ఉండాలి. ఇది ఫలాని పని చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు చాలా వరకు నేను పనులు చేస్తూ చేస్తూ పోతూ ఉంటే కూడా మనకు ఈ మండలంలో ఇంకా గ్రాంట్లు తక్కువ వస్తున్నాయి, ఏ విధంగా చేయాలన్నప్పుడు ఈ సంవత్సరము గౌరవనీయులు మన ఎంపీపీ గారు మండల గ్రాంట్ ఇచ్చిన తర్వాత మన ఎంపీడీఓ సార్ సహకారంతో పరిగెత్తుతూ ఉండే పనులు. అంటే రోడ్లు అనేటువంటివి వేస్తే శుభ్రత ఏర్పడుతుంది, ఆరోగ్యం ఏర్పడుతుంది, అన్ని శాఖల వారికి కాదు అందరికి కూడా ముచ్చటకుంటుంది అది. అంటే ఇట్లాంటి డెడికేషన్ మేడం వాళ్ళు కూడా డెడికేషన్తో మనకు ఇద్దాము చేస్తున్నారు. ఈరోజు మన ఎంపీడీఓ ఆఫీసులో దాదాపు రోడ్డు లేకుండా మట్టితో ఉండింది మొత్తం, బుడద వస్తే వాటర్ వస్తే మొత్తం నిలిచిపోయింది. ఇక్కడ ఎంపీడీఓ గారు ఎంపీపీ గారు ఆలోచన చేసి మనం రోడ్డు వేస్తే ఎట్లా ఉంటుంది ఇంజనీర్ అంటే చాలా బాగుంటుంది సార్. ఇప్పుడు వచ్చి అన్ని శాఖల వాళ్ళు కూడా సంతోషపడతారు, అబ్బా ఎంపీడీఓ ఆఫీస్ బాగుంది అబ్బా. అట్లా అన్ని శాఖల్లో హాస్పిటల్ అయినా సరే వేరే డిపార్ట్మెంట్ అయినా సరే డెడికేషన్తో ఐకమత్యంగా యూనిటీ is our strength అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్.
సచివాలయ సిబ్బందులందరికీ ప్రత్యేక నమస్కారాలు. మరియు ఈరోజు కొత్త స్టాఫ్ ఉన్నారు, పాత స్టాఫ్ ఉన్నారు. బాగున్నారా అంతా? ఫస్ట్ ఫోన్లు కొంచెంసేపు సైలెంట్లో పెట్టండి, అందరు స్ట్రైట్గా కూర్చోండి, డల్గా ఉన్నారు. మేమే మిమ్మల్ని కంట్రోల్ చేసే కదా, మన బాధ్యతలు ఒక్కసారి గుర్తు చేసుకుందామని ఇక్కడంతా అధికారులు అయితే కానీ ప్రజాప్రతినిధిగా నేను అటెండ్ అవ్వడం జరిగింది. మరియు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా మరి ముందుకు వెళ్తూ ఉన్నారు పాలన. మరి ఇందులో భాగంగానే మనం కానీ ఈ అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకువెళ్ళే విధంగా బాధ్యత వహించాలి. ప్రజాప్రతినిధులుగా మేమైతేనేమి, అధికారులుగా మీరైతేనేమి, అదేవిధంగా మన గౌరవ mla bandaru sravani అక్కగారు కానీ మరియు సుపరిపాలనలో తొలిఅడుగు అనే కార్యక్రమాన్ని ఈ మండలంలో చేపట్టారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి 5 గ్రామాలు అనేది చేపట్టడం జరిగింది. మరి దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మేడం గారు ఆ విలేజ్కి వస్తున్నారంటే ఫస్ట్ ఏమేమి స్కీమ్స్ ప్రజలకు అందుతున్నాయి, అక్కడ ఏమి సమస్యలు ఉన్నాయనేది తెలుసుకునే బాధ్యత మీ అందరికీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా అక్కడ మేడం గారు వస్తున్నారంటే శానిటేషన్ అనేది ప్రత్యేక శ్రద్ధ చూపాలి. సెక్రటరీలు అయితేనేమి, అక్కడ సెక్రటరీ గారి బాధ్యత, ఆ స్టాఫ్ అయితే ఎవరున్నారో వాళ్ళందరూ కానీ బాధ్యతగా పనిచేసుకోవాలి. అదేవిధంగా అక్కడ గ్యాస్ అనేది ఇక్కడ మనకి గవర్నమెంట్ స్కీమ్ ఇస్తా ఉంది. ఆ గ్యాస్కి సంబంధించి అమౌంట్ పడలేదు. దానికి సంబంధించి రెవెన్యూ సిబ్బంది కానీ సిఎస్డిటి అటెండ్ అయ్యి ఆ విషయాలన్నీ సేకరించాలని తెలియజేసుకుంటున్నాను. కేవలం విఆర్ఓ మాత్రమే అటెండ్ అవుతూ ఉన్నారు, మేము కనుక్కుంటామని చెప్తారు. అదే ఇంకా ఇంకా ఏమైనా స్కీమ్స్ కొత్తగా అప్లై చేయాలంటే డీటీ కానీ అందరూ అందుబాటులో ఉండాలి. నేను మేడం గారు వచ్చే ఒక 10-15 నిమిషాలు ముందుగానే వస్తారు. ప్రతిరోజు ఆ విలేజ్లో స్టాఫ్ అంతా వచ్చి మీరు చేసిన అక్కడ ముందు రోజు కార్యక్రమాలన్నీ నాకు తెలియచేయాలి. ఇప్పుడు ఎంఆర్ఓ సార్ గారు, ఎంపీడీఓ సార్ గారు చెప్పినట్టు సడన్ విజిట్ అనేది జరుగుతుంది. గతంలో కానీ మేము చాలా సచివాలయాలు తిరగటం జరిగింది. ఈ ట్రాన్స్ఫర్లు అన్నీ జరుగుతున్నాయనేసి కొంచెం మేము విజిట్ చేయటం లేదు. పాత స్టాఫ్ ఉన్నారు. మేమేమంటాము, బయోమెట్రిక్ టైం టు టైం వేసుకోండి. మీకు బాధ్యతగా జీతం ఇస్తున్నారు, జీతం తగ్గట్టు కొంచెం వాల్యూగా పని చేసేయండి. ఇప్పుడు మన ఇండియాకి స్వాతంత్రం వచ్చిన తర్వాత నాయకులందరూ స్వాతంత్రం కోసం వాళ్ళ జీవితాలు త్యాగాలు చేసి పోరాడినారు, మనకు తెలుసు. పోరాడినారు కాబట్టి ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నాం మనం. మళ్ళీ వాళ్ళకి జీతాలు వస్తున్నాయా చెప్పండి? మాకు జీతాలు రావట్లేదని వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉంటే మనం ఇంత స్వేచ్ఛగా ఈరోజు ఉండలేము కదా. కాబట్టి మనం తీసుకున్న జీతానికి ఒక వాల్యుయేషన్ ఇచ్చుకుంటూ పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వరదలు, ఇప్పుడు ఉండే వర్షాకాలం సూచనలు ఎంఆర్ఓ సార్ చెప్పినట్టు మమ్మల్ని కానీ కోఆర్డినేట్ చేసుకొని స్థానిక నాయకులు అయితేనేమి మీరందరూ మనందరం కలిసి పని చేద్దాం. అక్కడ ఏమైనా సిచ్యువేషన్ ఉందంటే అందరం వెళ్ళి అక్కడ ప్రజలకి సాయం చేద్దాం. అదేవిధంగా మీరు ఫీల్డ్కి వెళ్తూ ఉంటారు, మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అయినా సర్వేలు విఆర్ఓలు ఫీల్డ్కి వెళ్తుంటారు కదా. మరి ఎంతమంది మూమెంట్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారు? ఒకసారి సెక్రటరీ చేయొద్దండి,
అంతా చేస్తున్నాం మూమెంట్.
చేస్తున్నారా? దాంట్లో ఇన్ టైము అవుట్ టైం ఖచ్చితంగా ఉండాలి. మీకు ఫేస్ యాప్ అనేది ఇన్ అవుట్గానే ఉంటుంది కదా.
అవును.
మీరు వచ్చి ఒకవేళ దూరం ఉంటే మీరు వేసుకోలేకపోతే అక్కడ ఉండే సెక్రటరీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ మాకు పిఆర్ కదా సంబంధం, జే ఇంజనీరింగ్ కదా అనేసి సంబంధం లేనట్టు సెక్రటరీతో కోఆర్డినేషన్ లేకుండా పని చేస్తే ఇక్కడ డెవలప్మెంట్ అనేది జరగదు. అదేవిధంగా విఆర్ఓస్ మాకు ఎంఆర్ఓ సార్ కదా అథారిటీ అంటే మీకు ప్లేస్మెంట్ ఏడా సచివాలయంలో కదా, కాబట్టి మీకు అథారిటీ అనేది సచివాలయంలో ఉంటుంది. అక్కడ సార్కి ఏమన్నా మండలంలో సమస్యలు తెలియజేసే వెళ్తూ ఉంటారు ఎంఆర్ ఆఫీస్ కానీ. కాబట్టి సచివాలయంలో ఖచ్చితంగా ఉండాలండి. ప్రజలు అనేది బాధ్యతగా పనిచేస్తున్నారని అధికారులు మీ దగ్గరకు వస్తుంటారు. ఏదైనా signatures, death certificate, birth certificate, ఏవో ఇన్కమ్ ఏవో ఒకటి ఉంటాయి కదా, దాని సంతకం అనేది మీకు అవసరం కదా. విఆర్ఓ సంతకం అవసరం ఉందా లేదా? అవసరమే కదా. కాబట్టి అందుబాటులో నేను ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నానంటే నా దగ్గరికి గతంలో చాలా మంది ఇట్లా విఆర్ఓలు అందుబాటులో లేరని చెప్పినారు కాబట్టి ఈ సమస్య నెక్స్ట్ రాకూడదు అనేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇప్పుడు రైతులకు కానీ విహెచ్ఏలు ఉన్నారు విలేజ్ లెవెల్లో, వాళ్ళ రైతులు ఏమైనా పంట నష్టం జరిగితే వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఉండే స్థానిక నాయకులు అయితేనేమి ప్రజాప్రతినిధులు అయితేనేమి కోఆర్డినేషన్ చేసుకొని ఎమ్మెల్యే మేడంకి సమాచారం ఇస్తే మేడం గారు వస్తారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయటం కానీ, మండల పరిషత్లో ఎంపీడీఓ సార్ ఉంటాం, మేము ఉంటాము, రెవెన్యూ పరంగా ఎంఆర్ఓ సార్ ఉంటారు, మరి ఇంజనీర్ పరంగా పిఆర్ ఉంటారు, మళ్ళీ సచివాలయ పరంగా డిప్యూటీ ఎంపీడీఓ సార్ ఉంటారు. అందరికీ మీ సమస్యలు ఏమైనా ఉంటే తెలియచేయండి. సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. మీ సమస్యలు చెప్తేనే సిచ్యువేషన్లుగా ఉన్నాయమ్మా. ఇవన్నీ గమనించుకుంటూ పనిచేయండి. ఇంకొకటి, కొత్త స్టాఫ్ వచ్చినారు, మేము మాట ముందు మాట ముందు మాట వెనక మాకు ఇక్కడ కొత్త అంటారు. కొత్త పని అయితే పాతదే కదా, ఎక్కడికి వచ్చిన ప్లేస్ చేంజ్ అయి ఉంటుంది అంతే. కాబట్టి ఎందుకంటే మొన్న ఏడవ పత్తి విన్నప్పుడు సెక్రటరీ గారు మేము కొత్తగా వచ్చినంటే కొత్తగా శానిటేషన్ అనేది మా కామనే కదమ్మా. ఇంకోటి నిధులు లేవు అని చెప్తా అంటారు. నిధులు వచ్చినప్పుడు దాన్ని బ్యాలెన్స్గా ఖర్చు పెట్టండి. నిధులు వస్తాయి, ఒక్కోసారి మన టైం ప్రకారము విడుదల అవుతూ ఉంటాయి. ఆ టైం ప్రకారం మనం ఏం చేయాలి, డైలీ చేసే పని ఏంది శానిటేషన్. శానిటేషన్ అదేం ఆగదు కదా నిధులు రాలేదని. వర్కర్స్ ఉంటారు, వాళ్ళతో డైలీ శానిటేషన్ చేపిండి. నిధులు వచ్చినప్పుడు ఒకసారి స్టాక్ పెట్టుకోండి, బ్లీచింగ్ అంతా ఫాగ్ అన్నీ తెచ్చి పెట్టుకోండి నిధులు వచ్చినప్పుడు నేను అనేది. కాబట్టి శానిటేషన్ డైలీ రొటీన్గా జరిగేది. మన రేణుపత్తుల్లో అసలు మేడా వస్తున్నారని తెలుసు కానీ దాన్ని క్లీనింగ్ అని చెప్పలేదు. అది చాలా నిజమంటే బాధాకరం. అంటే బాధపడతారు కానీ నిజమంటే అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ కాకూడదని తెలియజేస్తున్నానమ్మా. ఏమైనా గవర్నమెంట్ సంబంధించిన ఏమైనా గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్స్ ఉన్నప్పుడు దాని గవర్నమెంట్ సంబంధించిన ఏమైనా స్కీమ్స్ రన్ చేసేటప్పుడు ఆ గత ప్రభుత్వంలో ఏమైనా పేర్లు ఏమైనా ఉంటే పాత తీసేసి కొత్తగా పెట్టండి. ఈ సమస్యలు రైజింగ్ సమస్యలు మీ దృష్టికి ఇంకోసారి తీసుకొస్తున్నా కొత్త వాళ్ళకి కానీ. కాబట్టి ఇవన్నీ గమనించుకుంటూ మరి అక్కడ ఉండే సెక్రటరీ కానీ మీరు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళేటప్పుడు మేము పలానా చోటుకు వెళ్తున్నామనేసి సెక్రటరీతో బాధ్యతగా ఉండండి.